లేమన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు. దేవుని వాగ్దానాల నెరవేర్పు. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనం. దేవుని యొద్ద నుండి గొప్ప వాగ్దానాలను అబ్రహాము సంపాదించుకున్నాడు. అయినా దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము అని అంటున్నాడు. ఆయన వాగ్దానాలు నెరవేర్చబడకుండా పోతాయేమోనని అబ్రహామును దేవుడు నిందారహితునిగా ఉండమంటున్నాడు. ఆయన సర్వశక్తిగల దేవుడు. ఆయన తన వాగ్దానాలను నెరవేర్చ సమర్థుడు. అయితే మనము ఆయన వాగ్దానాలకు తగిన వారముగా నడుచుకొనవలసి ఉన్నది. నీవు ఎప్పుడైతే విధేయుడవు అవుతావో అప్పుడు దేవుని వాగ్దానాలు నెరవేర్చబడుట నీవు చూస్తావు. మనలో చాలామంది వాగ్దానములు పొంది నిద్రపోతాము. మనము చురుకుగా ఉండాలి. గొప్ప దేవునిని మనము వెంబడిస్తున్నాము. దేవుడు మానవుడు కాదు. ఒక మనిషిని నీవు చూచినట్లు దేవునిని చూడకూడదు. ఆయన వాగ్దానాలు కొట్టివేయబడవు, కానీ నీవు వాటిని విలువగా ఎంచాలి. నీవు నిర్లక్ష్యంగా ఉండ వీలు లేదు. దేవుడు నీకు ఇచ్చిన దాని విషయం శ్రద్ధగా ఉండు. మాటలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసములోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఒకటో తిమోతి నాలుగు పన్నెండు. దేవుడు నీకేమి ఇచ్చాడో దానితో తృప్తి పడుతున్నావా? నాకేమి కావాలో దేవునికి తెలుసు. ఆ మనుషునికి ఒక కారు ఉన్నది, నాకొకటి కావాలని కోరను. నాకు అవసరమైతే దేవుడు ఇస్తాడు. కానీ ఆ సమయానికంటే ముందు నేను కారుని కలిగి ఉంటే అది నన్ను, నా కుటుంబాన్ని నలగగొట్టేస్తుంది. దేవుని బిడ్డల సహవాసము, భక్తి కలిగిన భార్య ఉన్నారు, అది నాకు చాలు. నాకు పిల్లలు ఉన్నారు, దేవుని కొరకు వారిని పెంచి పెద్ద చేస్తాను. దేవుని వాగ్దానాలు అను ధననిధులను వారి జేబులలో వేస్తాను అని నీవు అనగలవా? లోకము తీసుకొనలేనటువంటి వాగ్దానములను దేవుడు అబ్రహామునకు ఇచ్చెను. నీకున్న వాగ్దానములు ఏమిటి? వాటి నెరవేర్పు వైపు వెళ్తున్నావా లేదా అని నీవు తెలుసుకుంటున్నావా?
దేవుని శక్తి, ప్రేమల ఒత్తిడి నిన్ను వెంటాడుచున్నదా? నీవెంత ధన్యుడవు! సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది. దానిని లోకము ఇవ్వలేదు. యెహోషువ చివరి దినాలలో ఒక అద్భుతమైన ప్రసంగం చేశాడు. నేనును నా ఇంటివారును యెహోవానే సేవించెదము అనెను. వాగ్దానాలను అతడు భద్రపరిచాడు. తనకివ్వబడిన వాగ్దానాలను తన పిల్లలకు ఇవ్వకముందు అవి తరిగిపోవడానికి, పోగొట్టుకోవడానికి అతడు అనుమతించలేదు. మనలో ఎంతమంది ఇలా చెప్పగలము? ఎన్ దానియేలు గారు.